హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే మనకి పెళ్ళిళ్ళ సీజను చాలామంది ఇంట్రెస్ట్ పెట్టేది మెహందీ. ఆడవారికి మెహందీ అంటే చాలా ఇష్టం. పెళ్ళిళ్ళ సీజన్లో అది ముఖ్యమైనది కూడా. వాటి కోసం ఏం చేస్తాం, చేతులు కాళ్ళని pedicure కోసం manicure కోసం పార్లర్కి వెళ్ళి తెల్లగా చేయించుకుంటాం. ఇలా pedicure కోసం manicure కోసం మనం పార్లర్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకొని మనీ వేస్ట్ చేసుకుని, చాలామంది దగ్గర మనీ కూడా ఉండకపోవచ్చు, ఎక్కువగా ఖర్చు అవుతుంది pedicure మెనిక్యూర్కి. కాబట్టి ఆ ప్రాసెస్ని ఇంట్లోనే తయారు చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్. ఒక బౌల్ తీసుకోండి, అందులో కొద్దిగా వంట సోడాని వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని యాడ్ చేయండి. తర్వాత మీరు ఈ వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోని లైక్ చేస్తూ ఉంటే నేను మరిన్ని వీడియోస్ అయితే తీసుకురావడానికి మంచి ఛాన్సెస్ అయితే ఉంటాయి. తర్వాత ఇందులో రెండు చుక్కల నిమ్మరసాన్ని వేసుకోండి, ఎందుకంటే రెండే రెండు చుక్కలు వేసుకోవాలి, ఎక్కువగా వేయనవసరం లేదు. కొద్దిగా రెండు చుక్కలను అయితే యాడ్ చేయండి. తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. ఇందులో ఇంకొంచెం ఏంటంటే శనగపిండిని, అంటే బేసన్ ఆట అంటారు కదా, శనగపిండిని ఒక రెండు స్పూన్ల వరకు వేసి బాగా కలపండి. ఇలా శనగపిండి అలాగే మనము ఇక్కడ తీసుకున్న సోడా, నిమ్మరసం అనేది మన చేతులపైన కాళ్ళపైన నలుపుని రిమూవ్ చేసి స్కిన్ని తెల్లగా చేయడానికి బాగా హెల్ప్ అవుతాయి. సోడా వల్ల మన స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ కానీ అలాగే సన్ ట్యాన్ కానీ ఏదైనా సరే బాగా నలుపుని తీసేసి అప్పటికప్పుడు స్కిన్ బైట్ బ్రైట్గా చేయడానికి, గ్లోగా చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే శనగపిండి వల్ల మన స్కిన్ అనేది బాగా గ్లోగా తయారు చేస్తుంది. తర్వాత ఇందులో పాల మీది మీగడని తీసుకోండి. కొద్దిగా పాల మీది మీగడని తీసుకొని మీరు పక్కకు పెట్టుకొని ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. పాల మీది మీగడని రెండు స్పూన్ల వరకు ఇందులో వేసుకోండి. పాల మీది మీగడని మన స్కిన్కి రాయడం వల్ల స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది, చాలా స్మూత్గా కూడా అవుతుంది. కాబట్టి మనం pedicure కోసం కానీ manicure కోసం కానీ మనం పార్లర్కి వెళ్ళాల్సిన పని లేదు. దాంతో ఏ పని లేకుండా మనం ఇలోనే ఇంట్లోనే మనం మెహందీ వేసుకునే ఒక రెండు గంటల ముందు కానీ మూడు గంటల ముందు కానీ ఈ ప్రాసెస్ని చేసుకున్నట్టయితే మన చేతులకి కాళ్ళకి ఇలా పెట్టేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత చివరిగా దీంట్లో కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. అది వంట రూమ్లో ఉన్న పసుపు అయినా పర్వాలేదు, మీకు కస్తూరి పసుపు అయినా సరే ఏదైనా సరే కొద్దిగా పసుపుని యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. పసుపు కూడా మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడానికి కానీ మన స్కిన్ని బ్రైట్గా చేయడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి పసుపుని వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే స్కిన్కి ఉంటుంది. ఇలా వీటన్నిటిని యాడ్ చేసి బాగా కలిపాక చేతులపైన కాళ్ళపైన అలాగే మీ నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. దీన్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రాసెస్ని పెట్టి నేను చూపించి మీకు చూస్తున్నా కానీ నేను దీన్ని రిమూవ్ చేస్తాను వాటర్తో. రిజల్ట్ అనేది చాలా బాగుందండి, ఎందుకంటే స్కిన్ కూడా చాలా స్మూత్గా అనిపించింది నాకు. అందుకే మెహందీ సీజన్లో అంటే పెళ్ళిళ్ళ సీజన్లో మీరు బయటికి వెళ్ళకుండా ఇబ్బంది పడకుండా ఉండేవారి కోసం అయితే నేను ఈ మంచి వీడియోని అయితే తీసుకొచ్చాను. దీన్ని చక్కగా మీరు ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇలా చేతులకి కాళ్ళకి పెట్టేశాక కాసేపు మసాజ్ చేయండి. అంటే రెండు మూడు నిమిషాలు స్కిన్ పైన ఇలా రబ్ చేయడం వల్ల స్కిన్ పైన ఉన్న దుమ్ము ఇదంతా రిమూవ్ అయిపోయి మన స్కిన్ అనేది తెల్లగా అవడానికి చాలా మంచి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా రబ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత మీ వాటర్తో క్లీన్ చేయండి. వాటర్తో క్లీన్ చేశాక మీరు ఏదైనా లోషన్ కానీ, లేదంటే లోషన్ లేని వాళ్ళు కొద్దిగా కోకోనట్ ఆయిల్ని రెండు మూడు చుక్కలు తీసుకొని కాళ్ళకి చేతులకి రాసేయండి. తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత మీరు చేతులకి మహ కాళ్ళకి మెహందీ అయితే వేసుకోవచ్చు చక్కగా. చూస్తున్నారు కదా, మంచి రిజల్ట్ అయితే ఉంది. మీరు పార్లర్కి వెళ్ళాల్సిన పని లేదు, అమౌంట్ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఇలా చక్కగా వేసుకోండి మీరు ఈ ప్యాక్ని, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేతికి వేసింది వేయంది కూడా మీకు చూపిస్తున్నాను. మంచి స్కిన్ అయితే తెలుపు అయితే వచ్చేసిందండి. కేవలం ఐదు నిమిషాలే నేను ఇక్కడ రాశాను, ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.